ఇదిగో అమ్మా, కూల్ డ్రింక్ తీసుకో.
అయ్యో ఆంటీ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? మళ్ళీ లంచ్ టైంలో ఎక్కువ తినలేను.
అందుకే ఇచ్చానమ్మా.
ఆ? నాకు అర్థం కాలేదా ఆంటీ?
అంటే అది మా ఇంట్లో లంచ్కి ముందు కూల్ డ్రింక్స్ తాగుతారే, అదే చెప్తుందమ్మా. తీసుకో.
ఆ.
అవునే, స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయిందన్నావు, ఇంతసేపు అయింది రావడానికి?
ఆ, అదేం లేదే, ఫస్ట్ ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చాను. మధ్యలో వరకు వచ్చిన తర్వాత ఊబర్లో చూస్తే టెన్ రూపీస్ తక్కువ చూపించిందే, అందుకే మళ్ళీ ఇంటికెళ్ళి ఊబర్ బుక్ చేసుకొని వచ్చాను.
ఓకే.
అందుకే వన్ అవర్ లేట్ అయింది.
ఆ?
అబ్బా, స్మార్ట్ గర్ల్.
Thanks aunty, మా డాడీ ఎప్పుడు అలాగే అంటాడు.
ఉమ్, మీ నాన్నెప్పుడూ అబద్ధాలాడుతూ ఉంటారమ్మా?
అవునా ఆంటీ, మీకెలా తెలుసు? మా మమ్మీతో ఎప్పుడు అబద్ధాలే ఆడుతుంటాడు.
అందుకే నువ్వు పుట్టుంటావు.
<laughs> అంకుల్ కూడా మీతో ఎప్పుడు అబద్ధాలే చెప్తారా ఆంటీ?
లేదమ్మా, నేనే అంకుల్తో అబద్ధాలాడుతూ ఉంటాను. అందుకే అది పుట్టింది.
ఆ?
<laughs>
అవునమ్మా, మా అమ్మాయిలాగా నువ్వు కూడా ఖాళీగానే ఉంటున్నావా, లేక ఏదైనా జాబ్ చేస్తున్నావా?
అది ఆంటీ, నేను మొన్న హైదరాబాద్లో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను aunty. Four to five lakhs package ఇస్తానన్నారు.
<gasps>
కాకపోతే పుట్టిన ఊరిని అమ్మ నాన్నని వదిలి ఉండలేక హోల్డ్లో పెట్టాను.
అవునా? ఒక్క నిమిషం. ఇదిగో అమ్మా,
ఏంటంటీ ఇది?
నీ సప్లీ హాల్ టికెటమ్మా. మా అమ్మాయి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు నీది కూడా తీసుకొచ్చింది.
Thanks aunty.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, నా కిచెన్లో కొంచెం పనుంది.
Hi aunty.
చెప్పు మహా.
ఆంటీ, మీరు చికెన్ కర్రీ చాలా బాగా చేస్తారంట కదా, ప్రియా చాలాసార్లు చెప్పింది. ఈ ఒక్కసారి చేసి పెట్టొచ్చుగా ఆంటీ.
దొంగ మొహంది అన్నీ చెప్తూ ఉంటుంది.
ప్లీజ్ అమ్మా, చేయవా?
<laughs> చేస్తానమ్మా. ఇంతకీ విత్ బోన్ కావాలా, బోన్లెస్సా?
బోన్లెస్ అయితే బెటర్ ఆంటీ.
పది నిమిషాలు. అవును మహా, మొన్న షాపింగ్కెళ్ళినప్పుడు మాల్లో ఒక అబ్బాయితో కనబడ్డావు, ఎవరా అబ్బాయి?
మా అన్నయ్య అయి ఉంటారు ఆంటీ.
ఏ, మీ అన్నయ్య నాకు తెలీదా? వాడు తెల్లగా పొడువుగా ఉంటాడు. కాని మొన్న కనబడ్డ అబ్బాయి అలా లేడే.
తను నా ఫ్రెండ్ ఆంటీ.
ఫ్రెండా? చూడ్టానికలా అనిపించలేదే. వాడేమో నీ షోల్డర్ పైన హ్యాండేశాడు, నువ్వేమో వాడి హ్యాండ్ హోల్డ్ చేశావు, మళ్ళీ ఫ్రెండ్ అంటున్నావు.
అమ్మ బాబాయ్, దొరికిపోయేలా ఉన్నాను, తప్పించుకోవాలి. అది ఆంటీ, నాకు అర్జెంట్ పనుంది, నేను మళ్ళీ వస్తాను.
చికెన్ చికెన్ తినేసెళ్ళమ్మా, టెన్ మినిట్స్లో అయిపోతుంది.
పర్లేదు ఆంటీ, నేను మళ్ళీ తర్వాత వస్తాను కదా, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను.
నువ్వైనా చెప్పు ప్రియా. మహా మహా. దొంగ మొహంది.
ఏంటమ్మా నువ్వు, అది రాక రాక మన ఇంటికొస్తే అలా చేసావు.
లేకపోతే ఆ చిక్కిపోయిన మొహందానికి చికెన్ కావాలా? అందుకే నా స్టైల్లో ఒక జెర్కిచ్చా. ఇంకెప్పుడు జీవితంలో మన ఇంటివైపు రాదు.
అమ్మ బాబోయ్, నువ్వు అమ్మవి కాదు, అమ్మోరువి.
ఉమ్.